వరలక్ష్మి అయితే ఆ దేవుడిని వేడుకుంటూ ఉంటుంది. అసలు ఇలా ఎందుకు చేస్తున్నావు భగవంతుడా, నా కూతురు వెన్నెల ఏ పాపం చేసిందని తనకు ఇన్ని కష్టాలు రాసి పెట్టావు, అసలు నా కూతురికే ఎందుకు అన్న కష్టాలు అని చెప్పి వరలక్ష్మి ఆ దేవుడిని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బీహార్ అయితే అక్క ఇక చాలక్క పదక్క వెళ్దాం అని చెప్పి అంటాడు. దాంతో వరలక్ష్మి అయితే లేదు, నేను నా ప్రశ్నలకు సమాధానం దొరికేంత వరకు ఇక్కడి నుండి రాను అని చెప్పి అక్కడ ఉన్న హారతి కర్పూరం తీసుకుని వెలిగించి తన చేతిలో పెట్టుకుంటుంది. అది చూసి బీహార్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వరలక్ష్మి అయితే తన చేతితో వెన్నెల కోసం అని చెప్పి తన చేతిలో ఆ హారతి కర్పూరం వెలిగించుకొని ఆ దేవుడికి హారతి ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బీహార్ అయితే అక్క ఏంటక్క ఇది, వదిలక్క నీ చెయ్యి కాలిపోతుంది అక్క ప్లీజ్ అక్క అని చెప్పి అంటాడు. అయినా సరే వరలక్ష్మి తన కూతురు కోసం అని చెప్పి హారతి ఇస్తూ ఉంటుంది. అది చూసి బీహార్ అయితే ఇప్పుడు అర్జెంటుగా వైష్ణవిని తీసుకురావాలి, లేదంటే అక్క చెయ్యి కాలిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి మాత్రం ఆ దేవుడికి తన చేతితోటే ఆ హారతిని ఇస్తూ ఎందుకు ఇలా రాసి పెట్టావు నా కూతురికి, నా కూతురు ఎక్కడ ఉన్నా సరే క్షేమంగా ఉండేటట్లు చెయ్యి భగవంతుడా అని చెప్పి వరలక్ష్మి అయితే వెన్నెల కోసం తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా దేవుడిని వేడుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.